హాయ్ గాయ్స్, ఈరోజు మనం కొత్త వీడియో వచ్చేసాం. ఏంటంటే బిస్కెట్స్ అనమాట. కొత్త వీడియోతో బిస్కెట్స్ ఏంటంటే ఇక్కడ బిస్కెట్స్ పెట్టుకొని అనమాట. బిస్కెట్స్ పెట్టుకొని అది మన నోట్లో అనమాట పడాలని కాదు, జస్ట్ ఇలా ఇలా అని అలా అలా కొద్దిగా నోట్లో, అది నోట్లోకి వెళ్ళి తినేయాలన్నమాట. అలాగా ఒకటి రెండు అలాగనమాట. రెండు ఉన్నాయి, రెండు బిస్కెట్స్.
ఒకటి పడిపోతే ఇంకోటి అన్న ఎక్స్ట్రా పెట్టా అనమాట. కింద ఒకవేళ పడిపోయింది అనుకో, ఇంకోటి
ఒకవేళ ఇంకొకటి పడిపోతే
తీసుకో, అప్పుడు ఏమవుతుంది?
ఓకే మళ్ళీ ఆడొచ్చు అంటారు. ఓకే మనం స్టార్ట్ చేసేద్దాం. ఓకే స్టార్ట్ చేసేద్దాం.
ఓకే, స్టార్ట్ చేద్దామా?
Ready, 1 2 3 go. అసలు వెళ్ళట్లా.
ఏం చేస్తారు శివన్న? ప్రశాంతంగా ఉన్నోడు చావు దగ్గరికి పంపుతారు. చావబోతుంటే మీరొచ్చి కాపాడతారు. బతుకుతా ఉంటే వాడొచ్చి చంపుతానంటాడు. నా చావు ఏదో నన్ను చావనే ఉండి నా కర్మ. శివన్న, సరైన టైంకే వచ్చావు. ఒక పిడికిలి మట్టేయాలి ఉండు. నోట్ చేయరా యమదూతకి.
హ్మ్. హుహుహుహు.
అయితే మా మమ్మీ వేసుకుందాం ఫస్ట్. అసలు నేను చీటింగ్.
చీటింగ్ ఏం లే, నేను అదిగో కెమెరా ముందే వేసా అలాగనేది.
సరే అయితే మా మమ్మీ గెలిచింది ఒకసారి, ఒకసారే కదా, రోజు ఏం గెలవదా ఇప్పుడు.
అబ్బబ్బబ్బబ్బా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. లైక్ ఇంకా ఇలాంటి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. Bye bye.